హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదండి. ఈరోజు వీడియోలో అయితే బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ ఏ విధంగా కటింగ్ చేయాలో, ఇది ఏంటంటే దీనికి స్పెషల్ ఒకటి, అది నెక్కు 8 ఇంచెస్ అంటే కొంచెం చిన్న నెక్కు. తర్వాత ఇది నడుము లూజుకి ఆర్మ్ హోల్కి సంబంధం లేదు కాబట్టి దీన్ని ఏ విధంగా కటింగ్ చేయాలి, ఆర్మ్ హోల్ లూజ్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత పెట్టాలి అనే దానిని బట్టి ఈ వీడియో అయితే చేశానండి. ఓన్లీ బ్యాక్ పార్ట్ వరకే, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఏమన్నా మీకు డౌట్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా అయితే బ్లౌజ్ని, ఇది ఆదికి ఇచ్చిన బ్లౌజు, ఈ బ్లౌజు నేను స్టిచ్చింగ్ చేసిందే. ఇదిగోండి, ఇదైతే ఇలా ఇక్కడికి 8 ఇంచెస్ నెక్ అయితే వచ్చింది. ఇది అసలు మేడంకి ఇంకా 7.5 ఇంచెస్, నేను ఒక హాఫ్ ఇంచ్ పెంచి దీన్ని అయితే స్టిచ్ చేశాను. స్టార్ నెక్ పెట్టమన్నారని 1 ఇంచ్ పెంచాను, 7 ఇంచెస్ అంతే అనుకుంటా ఉంటుంది ఈ కస్టమర్ది. అయితే నేను దీన్ని 8 ఇంచెస్ వరకు అయితే నెక్ డీప్ పెట్టాను. ఇది ఇప్పుడైతే చూడండి, చెస్ట్ లూజు తీసుకుంటున్నాను. చెస్ట్ లూజు ఈ విధంగా మనం తీసుకోవచ్చు. ఇది 39 ఇంచెస్ అయితే వచ్చింది. ఇదేమైందంటే నెక్కు స్టార్ నెక్ కాబట్టి కొంచెం సాగుతుంది, ఇంకా 40 వరకు కూడా వస్తుంది. కాబట్టి దీన్ని ఏం చేశాను, ఇలా ఉక్సులు పట్టి వైపు అయితే నేను ఈ విధంగా చెక్ చేస్తున్నాను చూడండి. ఇలా ఉక్సులు పట్టి వైపు ఈ విధంగా పెట్టేసి ఇలా ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గరికి ఇలా లాగి కొంచెం కరెక్ట్గా అయితే పట్టుకొని బ్లౌజ్ని ఈ విధంగా చూస్తే 9.5 ఇంచెస్ వచ్చింది. ఈ 9.5 ఇంచెస్ అయితే అంటే 38 ఇంచెస్ వస్తుంది. 38 చెస్ట్ లూజు 38 ఇంచెస్ ఇక్కడైతే మార్క్ చేసేసుకోవాలి. నాలుగో భాగాన్ని ఇక్కడైతే ఫస్ట్ మార్క్ చేసాను. ఇప్పుడు నడుము లూజు చెక్ చేసుకుందాం. నడుము లూజు ఎంత వచ్చింది, 32 ఇంచెస్. చూసారుగా, ఈ 32 ఇంచెస్ అయితే ఇక్కడ వేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇది 38 ఇంచెస్ చెస్ట్ లూజ్ కూడా మార్క్ చేసేస్తున్నాను. ఇందులో నాలుగో భాగాన్ని మనం తీసుకోవాలి, మార్క్ చేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడైతే బ్లౌజ్ హైట్ తీసుకోవాలి. ఈ బ్లౌజ్ హైటు బ్లౌజ్ని బట్టి మనం ఎలా కట్ చేయాలో ఈ బ్లౌజ్ని బట్టి నేనైతే చూపిస్తున్నానండి. ఈ బ్లౌజ్కి అయితే కరెక్ట్గా అయితే ఇది చంక డౌన్ ఎంత అనేది, ఇది ఫస్ట్ ఇచ్చిన బ్లౌజ్ అయితే మేడం కాస్త టైట్గా ఉంది, చంక దగ్గర పట్టేస్తుందని చెప్పారు. చెప్పినప్పుడు నేనేం చేశానంటే, ఏం చేశానో ఈ వీడియోలో చెప్తాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది హైట్ తీసుకొని మార్క్ చేసేసుకోవాలి. బ్లౌజ్కి హైట్ ఈ విధంగా అయితే మార్కింగ్ వేసేసుకోండి. పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి ఇక్కడ నుండి ఇక్కడికి. ఇలా స్కేల్తో అయితే లైన్ వేసేసుకోవాలి.
ఈ విధంగా మార్కింగ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి నెక్ డీప్ కూడా మార్కింగ్ వేసేస్తున్నాను. సేమ్ ఆది బ్లౌజ్ని బట్టేసి పెట్టేసేస్తున్నాను. ఇలా మార్క్ చేసి ఇప్పుడు నడుము లూజ్ తీసుకోవాలి. నడుము లూజ్ని మార్కింగ్ వేసుకోవాలి. నడుము లూజ్ ఎంత? 32 ఇంచెస్. 32 ఇంచెస్ అంటే 8 8 వస్తుందండి. అంటే 4 8 32 కదా. ఇదిగోండి ఆ నోట్ లెక్క రాకపోతే కనుక ఇలా ఈ విధంగా టేప్తో అయితే మనం వేసేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడికి వేసేసి మళ్ళీ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్, 2 ఇంచెస్, 1.5 ఇంచెస్ మన చాయిస్ని బట్టి మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ని కూడా మార్క్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా అయితే చెస్ట్ లూజ్ని ఇలా టేప్తో అయితే ఫోల్డింగ్ వేసేసుకోండి. 38 ఇంచెస్ కదా, ఈ 38 ఇంచెస్ టేప్తో అయితే ఇక్కడ పెట్టేసి పట్టుకుని ఇలా టేప్ని ఫోల్డ్ చేసి ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసుకోవాలి. నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ఇలా ఇక్కడికైతే మార్క్ చేసేసుకోవాలి. ఇలా చెస్ట్ లూజ్ని అయితే మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచెస్ అయితే సరిపోతుందండి. ఇది 32 సైజే కాబట్టి దీనికైతే, లేదా ఒక పావు ఇంచు, ఒక 1-2 గీతలు ఎక్స్ట్రా పెట్టేసుకున్నా మనకి అది ఏం ప్రాబ్లం ఉండదు, సరిపోతుంది. కాకపోతే ఈ షోల్డర్ మీ కస్టమర్ని బట్టి ఈ షోల్డర్స్ తక్కువ ఉంటుంది ఈ మేడంకి, ఓన్లీ ఆర్మ్ హోల్ వరకే ఎక్కువ ఉంది, మిగతాదంతా సమానంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు షోల్డర్ 5.5 ఇంచెస్ తీసుకున్నాము. ఇప్పుడు అదే 5.5 ఇంచెస్ చంక డౌన్ కోసం అయితే తీసుకుంటే మనకి ఆర్మ్ హోలు, నడుము loose and chest loose match అవుతుందో లేదో మీకు చూపిస్తాను. ఓకేనండి, ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడి నుంచి ఇక్కడికి 1.25 ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇలా అయితే కరువు తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసేసి ఇప్పుడు ఈ చంక లూజు ఎంత ఉంది, ఇక్కడికి ఈ చెస్ట్ లూజు ఇక్కడికి లైన్ వేసాను కదా, ఈ లైన్ దగ్గరికి ఆర్మ్ హోల్ లూజు సరిపోవాలి. ఓకేనండి, నడుము లూజ్ ఎంత 8 ఇంచెస్, ఆర్మ్ హోల్ లూజ్ ఎంత వచ్చిందో చూపిస్తాను చూడండి. మ్యాక్సిమం బ్లౌజెస్ చాలా మట్టుకైతే ఇప్పుడు వరకు నేను చాలా చూశాను, అంతవరకు అయితే నడుము loose arm hole loose match అవుతుందండి. కానీ దీనికి మాత్రం మ్యాచ్ కాదు ఈ కస్టమర్కి అయితే. చూసారా, 8 ఇంచెస్ వచ్చింది, అంటే 9 ఇంచెస్ రావాలి. బ్లౌజ్కి 8-9 ఇంచెస్ లూజ్ ఉంది, కరెక్ట్గా సరిపోతుంది ఆవిడకి, కరెక్ట్గా ఒంటికి అద్దినట్టు ఉంటుంది ఈ బ్లౌజ్. ఇప్పుడు చూసారా, నేను అందుకోసం అని చెప్పి ఈ దీనికి 6 ఇంచెస్ తీసుకుంటున్నాను.
ఇలా 6 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇప్పుడు లైన్ వేసేసుకోవాలి. ఇది ఆర్మ్ హోల్ వచ్చి 9 ఇంచెస్ ఉంది. ఈ చెస్ట్ లూజ్కి అయితే 5.5 ఇంచ్ తీసుకుంటే చెస్ట్ లూజ్ మ్యాచ్ అవ్వట్లేదు కాబట్టి 6 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడికి మ్యాచ్ కాకపోయింది అనుకోండి, ఇంకొక పావు ఇంచు డీప్ అయితే పెంచుకోవచ్చు. ఇలా మన ఆర్మ్ హోల్ లూజ్ని చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు 1.25 ఇంచు మిడిల్లోకి తీసుకొని కరువు తీసుకొని ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా చెక్ చేస్తే మ్యాచ్ అయిందా చూసారా, 9 ఇంచెస్ కరెక్ట్గా అయితే మ్యాచ్ అయింది. చెస్ట్ లూజుకి ఆర్మ్ హోల్ లూజు మ్యాచ్ అయింది. మనకు నడుము లూజుకి మ్యాచ్ కాకపోయినా ప్రాబ్లం ఏమీ ఉండదు. Arm hole loose chest loose మాత్రం మ్యాచ్ అవ్వాలి. కాబట్టి ఈ విధంగా అయితే మనం చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి. నడుము లూజు ఏంటంటే చాలామంది కొంతమందికి నడుము చాలా సన్నగా ఉంటుంది కాబట్టి నడుము లూజు కొంచెం తక్కువ ఉండొచ్చు, ఆర్మ్ హోల్ లూజు కొంచెం ఎక్కువ ఉండొచ్చు. ఈ విధంగా మనం మార్కింగ్ చెక్ చేసుకొని ఈ మ్యాచింగ్ చేస్తే మనం ఈ చెస్ట్ లూజ్ని ఆర్మ్ హోల్ లూజ్ని మ్యాచ్ చేసి కరెక్ట్గా మ్యాచ్ చేసినప్పుడు మనకి ప్రాబ్లం కొంచెం బ్లౌజెస్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఓకేనండి, ఈ విధంగా అయితే మనం మార్కింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ డీప్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇది ఈ బ్లౌజు వర్క్కి వచ్చి 8.5 ఇంచెస్ వచ్చింది. ఇదిగోండి, ఇలా 8.5 ఇంచెస్ 8.5 అంగుళాలు వచ్చింది. ఇప్పుడు ఈ 8.5 ఇక్కడ మార్క్ చేసుకోవాలి. 8.5 ఇంచెస్ ఈ ఇక్కడ పైన గీత కాకుండా కింద గీత నుంచి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి మనం ఈ 8.5 ఇంచెస్ మార్క్ చేసి తీసేసుకున్నాను అనుకోండి, అప్పుడు స్టిచ్చింగ్ కావాలిగా కాబట్టి పైకి ఒక హాఫ్ ఇంచు మళ్ళీ తీసుకోవాలి. అంటే తగ్గించుకొని మనం మార్కింగ్ వేసుకోవాలి. నేను 8.5 ఇంచెస్ ఫస్ట్ అయితే మార్క్ చేసాను చూడండి. పైన తీసుకుంటున్నాను ఒక హాఫ్ ఇంచు పైకి అయితే ఇలా మార్క్ చేసి 8 ఇంచెసే మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మన స్టిచ్చింగ్కి కావాలి కాబట్టి. ఇప్పుడు ఈ 8 ఇంచెస్ని ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్ అయితే షోల్డర్ విత్ నెక్ విడ్త్ తీసుకోవాలి. షోల్డర్కి 3 inches, neck width 2.5 inches. ఇదిగోండి, ఇక్కడికి ఇలా పెట్టేసేసి మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ వేసిన తర్వాత ఇప్పుడైతే స్కేల్తో లైన్ వేసేసుకొని దీనికి కరువు అయితే రౌండ్ అయితే మార్క్ చేసేసుకోవాలి.
ఈ బ్లౌజ్కి అయితే ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకోవాలి. నేను కట్ చేయట్లేదండి, ఎందుకంటే ఇది నెక్ వర్క్ వచ్చింది కాబట్టి దీనిని బట్టి నేను ఇలా మార్క్ చేసి చూపించాను అంతే, అంతవరకే. ఇది నార్మల్గా మీరు బ్లౌజెస్ కట్ చేసేటప్పుడు నెక్ డీప్ కావాలి అంటే కనుక ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు వెడల్పుకి పక్కకి మార్క్ చేసుకొని ఈ విధంగా రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకోవాలి నెక్ డీప్ అనేది. ఓకేనండి, నార్మల్ బ్లౌజ్కి అయితే. ఇప్పుడు నడుముకి డాట్స్ ఎక్కడికి ఎలా వేసుకోవాలో చూడండి. ఇలా టేప్ని ఫోల్డింగ్ వేసేసుకోండి. ఫోల్డ్ చేసిన తర్వాత మిడిల్లోకి మార్కింగ్ చేసి 4 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇదైతే మన స్టిచ్చింగ్ కోసం అని చెప్పి నేను స్ట్రైట్గా మన స్టిచ్చింగ్ వేసుకోవడానికి 2 సైడ్స్ బ్లౌజ్కి ఈ మార్కింగ్ పట్టడం కోసం మార్కర్ వేలుతో అయితే ఇలా మార్క్ చేస్తున్నాను. ఇలా మీ దగ్గర ఉంటే మార్క్ చేసుకోండి, లేకపోతే నో ప్రాబ్లం. దాన్ని బట్టి ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ని. ఓకేనండి, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది నేను ఇంత క్లియర్గా ఎందుకు చెప్పానంటే chest loose, arm hole loose కరెక్ట్గా సెట్ అవ్వడం కోసం నేను ఇదైతే చెప్పాను ఈ వీడియో. ఈ బ్లౌజ్ అయితే మేడంకి కరెక్ట్గా అయితే నేను సెట్ చేశాను. అంతకుముందు చంక పట్టేస్తున్నట్టు ఉందని చెప్పి కస్టమర్ చెప్పారు. నేనైతే ఈ విధంగా దీన్ని సెట్ చేశాను. ఆవిడకి చాలా బాగుంది కాబట్టి నేను ఈ వీడియో చేశాను. ఓకేనండి, మీరు కూడా ఈ విధంగా చూడండి, కట్ చేసి చూడండి, స్టిచ్చింగ్ చేయండి, మంచిగా నేర్చుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.